రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉన్నా రైతుల సంక్షేమానికి రైతు భరోసా కింద గతంలో ఉన్న 10,000ను ఇప్పుడు 12,000కు పెంచుతూ కేబినెట్ నిర్ణయం తీసుకుందన్నారు మంత్రి పొన్నం ప్రభాకర్. వ్యవసాయ యోగ్యమైన భూములకు ఎన్ని ఎకరాలు ఉన్నా 26 జనవరి గణతంత్ర దినోత్సవం నుండి రైతు భరోసా రైతులకు పడుతుందన్నారు. భూమి లేని రైతు కుటుంబానికి సంవత్సరానికి 12,000 చొప్పున వ్యవసాయ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ కానుక ఇస్తున్నామన్నారు. గత 10 సంవత్సరాలుగా రేషన్ కార్డులు లేవని జనవరి 26 నుండి నూతన రేషన్ కార్డులు పంపిణీ ప్రారంభమవుతున్నాయన్నారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం పొన్నంకు గుల్లకుర్మలు గొంగడి గప్పి డోలుతో సన్మానించగా పొన్నం వారితో కలిసి ర్యాలీలో డోలు కొట్టి సందడి చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన హుస్నాబాద్ ప్రాంతానికి తలమానికమైన ఎల్లమ్మ చెరువు అభివృద్ధికి 18 కోట్లు టెండర్ పూర్తయి రేపటి నుండి పనులు ప్రారంభం అయ్యేలా శంకుస్థాపన చేసుకున్నామన్నారు. పట్టణంలో అంబేద్కర్, గాంధీ, అనభేరి ప్రభాకర్, కొండా లక్ష్మణ బాపూజీ విగ్రహాలను ఏర్పాటు చేసి జంక్షన్లకు 50 లక్షల చొప్పున 2 కోట్లతో అభివృద్ధి చేస్తున్నానన్నారు. ప్రతి వార్డుకి 50 లక్షలతో అభివృద్ధి, ప్రతికూల సంఘాలకు 45 లక్షలతో కమ్యూనిటీ హాళ్లు ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఎల్లమ్మ చెరువు కట్ట మీద ఉన్న మైసమ్మ ఆలయాన్ని అభివృద్ధి చేస్తానన్నారు. ప్లాన్ ఆఫ్ యాక్షన్ కింద ప్రభుత్వ స్థలాలను గుర్తించి ట్రాఫిక్ పార్కింగ్ తదితర వాటిని ఏర్పాటు చేయాలని అధికారులను పొన్నం ఆదేశించారు. ఇందిరమ్మ ఇళ్లు నియోజకవర్గానికి 3,500 ఇళ్లు మంజూరు అయ్యాయని పారదర్శకంగా సర్వే జరుగుతుందన్నారు పొన్నం ప్రభాకర్.
హుస్నాబాద్ ప్రాంతానికి తలమానికమైనటువంటి ఎల్లమ్మ చెరువు అభివృద్ధికి సంబంధించి ఈరోజు మీ అందరి సమక్షంలో 18 కోట్ల రూపాయలు శాంక్షన్ అయి టెండర్ అయి రేపటి నుంచే పనులు ప్రారంభమయ్యే ఒక శంకుస్థాపన ఈ రోజు మనం చేసుకున్నాం. ఇది భవిష్యత్తులో హుస్నాబాద్ ప్రాంతానికి పక్క ప్రాంతాల నుంచి కూడా పర్యాటకులు ఇక్కడికి వచ్చి పక్కనే గౌరవెల్లి రిజర్వాయరు, చుట్టుముట్టు కొండలు, ఎల్లమ్మ చెరువు అభివృద్ధి, హుస్నాబాద్ పట్టణం కూడా అనేక రకాలుగా అభివృద్ధి అన్ని రకాలుగా జరుగుతుందని ఆకాంక్షిస్తూ ఈ యొక్క కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్నటువంటి గతంలో ఉన్నటువంటి joint collector Garima Agarwal, local bodies వారు ఒక కన్సల్టెన్సీ సంప్రదించి ఎల్లమ్మ చెరువును అభివృద్ధి చేయాలనగానే దానికి సంబంధించి ఒక ప్రతిపాదన తయారు చేయడం, మున్సిపల్ కార్పొరేషన్ అందరి ముందట దాన్ని కొంత చూపెట్టి ఈ విధంగా ఎల్లమ్మ చెరువును అభివృద్ధి చేయాలనుకుంటున్నాం అనేటువంటి మాట మీరు ఎన్నుకున్న పట్టణ ప్రజాప్రతినిధుల ముందు ప్రదర్శించి అందరి ఆమోదం తీసుకొని దానికి వెంటనే ప్రతిపాదనలు పంపిన తొందరలోనే ఇందుకు సంబంధించి 20 కోట్ల రూపాయల 18 కోట్ల రూపాయలు దీనికి అంబేద్కర్ గారి జంక్షన్, గాంధీ జంక్షన్, అదేవిధంగా అనభేరి ప్రభాకర్ రావు గారి జంక్షన్, అక్కడ ఇంకొకటి కొండా లక్ష్మణ్ బాపూజీ జంక్షన్ పేరు మీద 4 జంక్షన్లు 50-50 లక్షల రూపాయలతోటి అభివృద్ధి తీసుకున్నాం. ఇప్పుడే భాగ్యరాజు గారు, శివన్న గారు అడిగినారు, ఇక్కడ ఉండబడేటువంటి ఈ జంక్షన్ ను కూడా డెవలప్మెంట్ చేయాలన్నారు. తప్పకుండా ఇంకో కొన్ని పట్టణంలో జంక్షన్లు గుర్తించండి. ఆ జంక్షన్లన్నింటినీ కూడా తప్పకుండా గుర్తించి పట్టణ అవసరం అభివృద్ధికి సంబంధించి పట్టణం యొక్క భౌగోళికంగా వేరే ప్రాంతాలు చేసేటువంటి వాళ్ళకు ఆకర్షించే విధంగా ఉండే విధంగా దాన్ని తయారు చేస్తామనే మాట ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. పట్టణంలో కూడా ఇవాళ మొన్న మళ్ళీ ఇంకా రేపే కొంత అభివృద్ధికి సంబంధించి ప్రతి వార్డులో 50 లక్షల రూపాయలతోటి సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు చేసుకుంటా ఉన్నాం. దాని తర్వాత ఇక్కడ హుస్నాబాద్ పట్టణంలో ఉన్నటువంటి దాదాపు 10-12 కుల సంఘాలకు 45 లక్షల రూపాయల చొప్పున నిధులు ఇచ్చుకొని వాటికి కూడా శంకుస్థాపన చేసుకుంటా ఉన్నాం. ఒకవైపు కమ్యూనిటీ హాళ్ళు, ఒకవైపు రోడ్లు, డ్రైనేజీలు, శాశ్వతంగా డ్రైనేజీలు హుస్నాబాద్ లో రోడ్ల మీదకి రాకుండా ఇళ్లలో పోకుండా ఉండే విధంగా ప్రణాళిక తయారు చేసుకొని ఈ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ కింద అభివృద్ధి చేస్తా ఉన్నాం. అందులో ఎల్లమ్మ చెరువు మీరు ఆ వీడియోలు చూసే కంటే తొందరలో నేను కాంట్రాక్ట్ గారిని కోరుతా ఉన్నా, వీలైనంత తొందరగా దీన్ని పూర్తి చేసినట్టయితే ఇక్కడ ప్రజలందరూ కూడా ఈ యొక్క ఆహ్లాదకర ప్రాంతం ఎల్లమ్మ చెరువు ఆనాడు దీని చరిత్ర ఉంది. కాకతీయుల కాలం నుంచి సర్వాయి పాపన్న కాలం నుంచి ఎల్లమ్మ గుడికి దీనికి అంత ఒక పెద్ద హిస్టారికల్ ప్లేస్ కాబట్టి దీన్ని అభివృద్ధి చేయాలని ఆలోచన చేస్తాను.